BhakthitV 18వ వసంతాన్ని నింపుకొని 19వ వసంతంలోకి అడుగు పెడుతున్నటువంటి BhakthitV యాజమాన్యమైనటువంటి నరేంద్ర చౌదరి గారికి, రమాదేవి దంపతులిద్దరికీ కూడా శుభాశీస్సులను అందజేస్తూ, భక్తి అనేటువంటి ఒక మాధ్యమం ద్వారా, టీవీ మాధ్యమం ద్వారా విజయాన్ని లోకానికి పరిచయం చేస్తున్నటువంటి ఒక గొప్ప యజ్ఞ సాధనం ఈ ఛానల్. అనేకమైనటువంటి ఆధ్యాత్మిక విషయాలను తెలియజేస్తూ, అనేక కార్యక్రమాలను చేయిస్తూ, భక్తి కోటి దీపోత్సవం లాంటి ఒక మహా కార్యక్రమాన్ని నిర్విరామంగా 18 సంవత్సరాల పాటు అందరిలో ఆ కార్తీక మాసం అనగా కోటి దీపోత్సవం అనేటువంటి ఒక ఆనందాన్ని నింపుతూ భక్తిభావాన్ని పెంపొందింపచేస్తున్నటువంటి BhakthitV యాజమాన్యంతో పాటు ఈ యొక్క సంస్థ నడవాలి అంటే ఎంతో మంది యొక్క సహకారము ప్రభావం మనకు కనిపిస్తున్నది. కాబట్టి యుద్ధం జయించాలి అంటే కేవలం ఒక్క వ్యక్తితో మనకు ముడిపడేది కాదు కనుక సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా 18 సంవత్సరాల నిర్విరామమైనటువంటి ఈ యొక్క యాత్రని ముగించుకొని 19వ వసంతంలో పనిచేస్తున్నటువంటి వారికి అందరికీ కూడా జయోస్తు అని ఆశీర్వదిస్తూ ఉన్నాం. 19వ వసంతంలో ఇంతవరకు 18 సంవత్సరాల ఒక సంస్థానం బాగా నిర్విరామంగా ఏకధాటిగా జరగాలి అంటే అందులో విజయం అనేటువంటిది ఎప్పుడూ ఉంటేనే రెట్టింపు ఉత్సాహంతో లోకంలో ఏదైనా కార్యక్రమాన్ని మనం చేయగలుగుతాం. పైగా ఇక్కడ 18 నింపుకుంటున్నారు అంటే భారతంలో ఉండేటువంటి పర్వాల యొక్క సంఖ్య. భారతంలో కృష్ణ జననాది మొదలుకొని కురుక్షేత్ర పర్యంతము కూడా అనేక ఘట్టాలతో కూడుకున్నటువంటి అంశాలు ఉన్నాయి. అందుకే భారతానికి 18 రోజులు యుద్ధం జరిగినట్టుగా కురుక్షేత్రం, 18 పర్వాలు ఉన్నట్టుగా మహాభారతం, 18 అధ్యాయాలుగా భగవద్గీత, 18 సంవత్సరాలు గడిచినటువంటి భక్తి ఛానల్ యొక్క చరిత్ర.
కాబట్టి సంఖ్యాపరంగా కూడా దిగ్విజయాన్ని సూచిస్తూ ఇకపై ఈ భక్తి ఛానల్లో ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మిక జ్ఞాన వైరాగ్య సంపదను పొందాలి. అది భక్తి ఛానల్ యొక్క వీక్షకులకు మఠ పుష్పగిరి పీఠాధిష్టాన దేవతలైనటువంటి శారదా చంద్రమౌళీశ్వరులు అనుగ్రహించుగాక.